హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. నేనైతే బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను వచ్చేసి Kondakarla Ava అయితే వెళ్తున్నానండి. నేను ఈ Kondakarla Ava అనే లేక్ వెళ్ళడానికి ముఖ్య కారణం అండి, అదొక అందమైన సరస్సు అండి, కలవ పువ్వులతో నిండిన సరస్సు అనమాట. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత దాని పూర్తి వివరాలు, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రాజోల్ టు శ్రీకాకుళం ట్రిప్లోనండి. ఈరోజు వచ్చేసి డే ఫోర్ అండి. నేను మార్నింగ్ అయితే మనం కుర్మా గ్రామంలో ఉన్నామండి. కుర్మా గ్రామం వచ్చేసి మొత్తం అంతా కూడా టూ హండ్రెడ్ ఇయర్స్ ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలా జీవిస్తున్నారనమాట అండి. ఆ పూర్తి వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వెళ్ళి చూడండి ముందు వీడియో. మీకు ఇప్పుడు లేక్ అయితే వెళ్ళిన తర్వాత మాట్లాడదాం ఈ విషయాలన్నీ కూడాని.
ఇక్కడ చూస్తున్నారు కదండి, Kondakarla Avalo ఉన్నామండి మేము ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ, ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది. మేము సెవెన్ థర్టీకి వచ్చామన్నమాట ఇక్కడికి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఇక్కడ క్యాంపింగ్ టెంట్ వేసుకున్నాం. అటు సైడ్ వచ్చేసి లేక్ ఉందన్నమాట మనకి. ఇంకా ఈ నైట్కి ఇక్కడ స్టే చేసి ఇంకా మార్నింగ్ లేక్ వ్యూ ఇచ్చి కవర్ చేసుకుని అప్పుడు వెళ్దామండి రేపు ఇంటికి. మార్నింగ్ కుర్మా గ్రామంలో బాగా ఎన్నింటికి లెవెన్ థర్టీకి బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందంటే మొత్తం ఎండ మీద స్టేన్ అయిపోయామన్నమాట. One eighty kilometres, one ninety one ninety kilometres two hundred వచ్చింది సంథింగ్. ఇవన్నీ ఇంకా మొత్తం ఇంకా మార్నింగ్ ఫోర్కి లెగిసాము. ఇంకా నైట్ ఇంకా గ్రామంలో కరెంట్ కూడా లేకపోవడం కొంచెం మాకు నిద్ర అయిపోవట్లేదు అనమాట. ఓకేనండి, మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Life of godarodu మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా థీమ్ ఏంటంటే మిడిల్ క్లాస్ అబ్బాయి ఎలా సర్వే అవ్వగలడు, అంటే తక్కువ బడ్జెట్లో ట్రావెలింగ్ ఎలా చేయగలడు అనే దాని మీద నేను చేస్తున్నానండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అన్నీ కంప్లీట్ చేసుకోవాలని నాలాగా చాలామంది ఇంకా ట్రావెల్ చేయాలని నా కోరిక. ఓకే అండి, thank you.
Good morning అండి అందరికీ. నైట్ వచ్చేసి మనం ఎక్కడ పడుకున్నాం ఏంటనేది మొత్తం చూపించాను కదా మీకు. అలాగే ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ రిసార్ట్స్లో స్టే చేయాలనుకుంటే రిసార్ట్స్లో కూడా స్టే చేయొచ్చు. మీకు వీలైతే నేను ఒక రెండు మూడు కూడా పిక్స్ అంటే ఫోన్ నెంబర్లు ఉండేలా పెడతాను. ఒకవేళ మీరు బుక్ చేసుకుంటే పర్వాలేదు, ముందు బుక్ చేసుకుని రావచ్చు. మనకి ఈ ప్లేస్ వచ్చేసండి anakapalle డిస్టిక్ అండి, అచ్యుతాపురం మండలం Kondakarla village లో Kondakarla Ava అనే లేక్ అనమాట. మీకు ఎవరికైనా రావాలనుకుంటే మన వీడియో అయితే చూడండి, మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా సూర్యోదయం ఎలా ఉందని, అక్కడే కింద లేక్ అనమాట. చూస్తున్నారు కదా తాటి చెట్లు అవిని. మేము జస్ట్ ఏంటంటే బ్రష్ చేసుకోవడానికి వచ్చాం. రాత్రి క్యాంపింగ్ టెంట్ వేసుకున్నాం కాబట్టి బ్రష్ అయి చేసుకోవడానికి ఇంక మనకి ఏముండవు కదా అని చెప్పేసి ఇలా వస్తే కొంచెం వాటర్ అంటే ఉంటాయి కదా వీళ్ళు పొలాలు అవి పట్టుకుంటే అవి బ్రష్ చేసుకున్నాం కొంచెం ఒకరిని అడిగి. ఇప్పుడైతే వెళ్తామండి. వెళ్ళిన తర్వాత మీకు అక్కడ లేక్ సంబంధించిన మొత్తం అంతా చూపిస్తాను, ఎలా వెళ్ళాలి ఏంటి కాస్ట్ ఎంత ఇవన్నీ కూడా అక్కడే మాట్లాడుకుందాం.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చూసేదే Kondakarla Ava Lake అండి. మనం అలాగా కొంచెం దూరం అయితే వెళ్ళాలన్నమాట లోపలికి. మనకి వారన అయితే పూలు అవి ఏమి ఉండవండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బోట్ల మీద అయితే వెళ్ళాలన్నమాట. ముందైతే ఇంతకు ముందు పది సంవత్సరాల క్రితం అయితే కనుక తాడిపట్ల మీద వెళ్ళేవారంటండి. ఇప్పుడైతే ఈ బోట్ల మీద అయితే వెళ్తున్నారు. అంటే అవి ఎక్కువగా ఊగటం అయ్యి అవటం వల్ల కొంచెం జనాలు ఎక్కువగా భయపడేవారంట. అందుకోసం అయితే తాడిపట్టలు తీసేసండి ఈ బోట్లు అయితే తీసుకున్నారనమాట కొత్తగానే. మనకి ఈ బోటు మీద ప్రయాణించాలంటేనండి ఒక పర్సన్కైనా ఐదు వందలు తీసుకుంటారండి. అదే ఇద్దరైనా కూడా ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. మనకి ఫోర్ మెంబర్స్ వెళ్ళినా కూడా ఫైవ్ హండ్రెడేనండి. మనకి ఎక్కువ మంది వెళ్ళటమే బెటర్ అనమాట, షేర్ చేసుకుంటానికి ఉంటారు. అదే వింటర్ టైంలో అయితేనండి జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి మనం సింగిల్గా వెళ్ళినా డబుల్ వెళ్ళినా కూడా పక్కన ఎవరైనా వస్తుంటారు కదండి, వాళ్ళని అడిగి షేర్ చేసుకోవచ్చు అనమాట కావాలంటేని. ఈ ఫైవ్ హండ్రెడ్కి ఏంటంటేనండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే తీసుకెళ్తారనమాట మనకి రైడు. లేదంటే ఇంకా ఎక్కువ వెళ్ళాలనుకుంటే కనుక వాటర్ పిల్ రేవ్ అని చెప్పేసి ఉంటుందండి అవతల అయితేని, అక్కడికి తీసుకెళ్తానికి థౌజండ్ రూపీస్ అయితే తీసుకుంటారండి. Minimum one and half hour పడుతుంది అనమాట. మీకు వీలు బట్టి మీరు వెళ్ళాలనుకుంటే అవతలకి వెళ్ళొచ్చు, లేదంటే ఇది ఫైవ్ హండ్రెడ్ తోటి ఇక్కడే లోకల్లో తిరిగి రావచ్చు అనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే తిప్పుతారనమాట ఇలాగ బోటు మీద. మనకి ఈ లేక్ వచ్చేసండి నాలుగు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుందండి. అదే ఎకరాల్లో అయితే రెండు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంటుందండి. ఈ Kondakarla Ava Lake వచ్చేసండి అచ్యుతాపురం నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలోను, anakapalle నుంచి అయితే పదమూడు కిలోమీటర్ల దూరంలోను, అదే visakhapatnam నుంచి అయితే ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ లేక్కి మరో ప్రత్యేకత కూడా ఉందండి. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి మార్చి టైంలోనండి మైగ్రేటరీ బర్డ్స్ అయితే వస్తుంటాయంటండి. అందుకనే చాలా మంది విజిట్ చేయడానికి అయితే వస్తారండి. హైదరాబాద్ అని అలాగా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారనమాట. మనకి Kondakarla Ava Lake వచ్చేసండి ఫోటో షూట్లకి, ప్రీ వెడ్డింగ్ షూట్లకి బాగా ఫేమస్ అండి. మనకి Kondakarla Ava Lake వస్తేనండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే చుట్టూ పచ్చని కొండలతోటండి ఇలాగా ఫ్రెష్ వాటర్ లేక్ అనమాట. చాలా బాగుంటుందండి. రంగురంగుల కలగ పువ్వులు, మరోవైపు ఏమో పక్షులు కిలకిల రావాలో నిజంగా చాలా బాగుంటుందండి. వర్త్ అనమాట. మనకి ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో ఉండవండి ఫ్లవర్స్. మనకి ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఉంటాయంటండి. ఆ టైంలో వస్తే కనుక ఇలాగ పూలు అనేవి చూసుకోవచ్చు అనమాట. అది కూడా మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ థర్టీ టెన్ లోపు ఉంటాయండి విడుచుకుని. మళ్ళీ తర్వాత ఏంటంటే ముడుచుకుపోతాయి అనమాట. ఆ టైంలోనే మనం విజిట్ చేసుకోవాలి. boting అయితే ఈవినింగ్ సెవెన్ సిక్స్ థర్టీ వరకు కూడా ఉంటుందండి. మనం మీరు మీ టైమింగ్స్ బట్టి చూసుకోండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వస్తే సన్ రైజ్ చాలా బాగుంటుంది. సన్ రైజ్ తోటి మనం విజిట్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అవి కూడా ఉంటాయి, పక్షులు కూడా బాగుంటాయండి దానికోసం. లేదంటే ఈవినింగ్ అయితే సన్సెట్ బాగుంటుంది, కానీ మనకి ఫ్లవర్స్ అవి అంతలాగా ఉండవు అనమాట. వేరే కాలాల్లో వచ్చినా కూడా మీరు సీజన్ బట్టి రండి. వింటర్లో అయితే చల్లగా ఉంటుంది ఈ ప్రదేశం కూడా, ఇంకా బాగుంటుందండి. అప్పుడైతే పక్షులు అవి వస్తాయి అనమాట. అక్కడ తాగటానికి తినడానికి ఏమైనా దొరుకుతాయంటేనండి వింటర్ టైంలో అయితే జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి వింటర్ టైంలో దొరుకుతాయండి. నార్మల్ టైంలో అయితే మనకి ఏం దొరకవండి. మేము అలాగే వెళ్ళిపోయి కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట. దొరుకుతాయి అనుకున్నాం కానీ కొంచెం సెంటర్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ అక్కడ నుంచి దాన్ని చూ ఆ బట్టి చూసుకుని రావటం బెటరు. సండే టైంలో వస్తే కొంచెం జనం అయ్యి ఉంటారండి. దానికి మేము మనకి షాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు మీ పాసిబిలిటీ బట్టి రావచ్చు. ఎక్కువగా Vizag అనగానేనండి ఆర్కే బీచ్ అంటారు, లేదంటే యారాడ బీచ్, లేదంటే రుషికొండ బీచ్ కానీ ఇలాగ భీమిలి బీచ్ ఇటు సైడ్ ఎక్కువ వెళ్తారండి. ఇలాగ Kondakarla Ava చాలా బాగుంటుంది. ఇలాగ ట్రై చేయండి. మా లాస్ట్ వీడియోలో మీకు రేవు పోలవరం అనే బీచ్ కూడా మీకు పెట్టాను అనమాట. సముద్రంలోకి నడిచే వంతెనండి అది, చాలా బాగుంటుందండి నిజంగానే. ఇంత మంచి మంచి ప్లేసెస్ చాలా తక్కువ మంది విజిట్ చేస్తున్నారనమాట. మీరు ఎవరన్నా కూడా విజిట్ చేస్తే కామెంట్ చేయండి. సో మిస్ అవుతే కనుక ఆ వీడియో కూడా చూడండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అక్కడ దూరంగా చూస్తున్నారు కదండి, అక్కడ వచ్చేసి ఎయిట్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట కాస్ట్, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగా boting జరుగుతుందండి ఇక్కడ?
ఈ boting దగ్గర ఇరవై సంవత్సరాలు బట్టి జరుగుతుంది కానీ ఈ boting వచ్చి పది సంవత్సరాలు అవుతుంది జడ్జి
ఆహా. అంటే ముందు ఇరవై సంవత్సరాల నుంచి ముందు తాటిపట్టి,
ఇలా ఈ తాటి బోట్లు
ఇప్పుడు పది సంవత్సరాల నుంచి అయితే ఈ బోట్ల మీద తీసుకెళ్తున్నారండి.
ఇదే.
చూస్తున్నారు కదండి, ఎర్లీ మార్నింగ్ ఏంటంటే మనం సిక్స్ నుంచి టెన్ వరకు పూలు అయితే ముడుచుకుని ఇలా తెరుచుకుని ఉంటాయి అన్నమాట.
ముడిసిపోతాయి ముడిసిపోతాయి
అదే పది తర్వాత అయితే మొత్తం ముడుచుకుంటాయంట. మనం ఆ టైమింగ్స్లో వస్తే బెటర్ అనమాట.
ముడిసిపోతాయి.
లేదంటే వేరే టైమింగ్స్లో ఏంటంటే అదే ఈ టైం మేము వచ్చాం కదా, ఇప్పుడు ఈ టైంలో వస్తే కనుక బాగుంటుంది.
అదే ఇదే ఇదే టైం, ఇదే టైంలో బాగుంటుంది.
నార్మల్గా అయితే ఏంటంటే మొత్తం ముడుచుకుపోయిన తర్వాత మనం చూసినా అంత అందంగా అనిపించదు అనమాట.
కనిపిస్తుంది.
చూస్తున్నారు కదా పూలు అవి ఏ విధంగా ఉన్నాయని ఇంకో చూస్తున్నారు కదా. మొత్తం ఇవన్నీ లేక్ అంతా కూడా ఈ కలవ పూలు అనేవి ఉంటాయండి. boting టైమింగ్స్ వచ్చేసండి పొద్దున్న ఆరింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటారండి, సాయంత్రం
సాయంత్రం ఏడు గంటల దాకా.
ఏడు గంటల వరకు ఉంటారంటండి. మనకి మొత్తం రెండు వందల యాభై ఎకరం అంటండి ఇదంతా కూడాని. చూస్తున్నారు కదండి లేక్ అంతా కూడా మొత్తం ఎటువైపు చూసినా కూడా మొత్తం పూలేనమాట, కలవ పూలు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళి తీసుకెళ్ళే వాళ్ళు కూడా బాగా చూపిస్తారనమాట.
దొరుకుతాయి.
ఎక్కువసేపు మంచి టైం స్పెండ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా పువ్వులు, మనకు కావాలంటే పువ్వులు కూడా తెంపుకోవచ్చు.
అదే
మీకు కలవ పూలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా తెంపుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయని.
ఇక్కడ ఇదనే కాదండి, ఏంటంటే ఈ లేక్లో వచ్చేసి ఇక్కడ ఉన్న మన మత్స్యకారులు అందరూ కూడానండి మొత్తం అంటే ఒక ఎంతమంది ఉంటారండి,
మొత్తం దగ్గరే మూడు వందల జనభై
ఓ మూడు వందల జనాభా వీటి మీదే బతుకుతారనమాట. అంటే ఓ సిక్స్ మంత్స్ అయితే మనకి చేపలు అవి వేసుకుని లేక్లోని మళ్ళీ చేప ఫిషింగ్ అంటే ఫిష్ హంటింగ్ కూడా చేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళ జీవనం వచ్చేసి ఇలాగే boting అండ్ ఏటాడుకుంటూ ఉంటారు. కానీ ప్రకృతి ఒడిలో చాలా బాగుంటుందండి. ఎందుకంటే హిల్స్ చూస్తున్నారు కదా, అలా హిల్స్ చుట్టూ పచ్చని వాతావరణం, మార్నింగ్ ఇలాగా చాలా బాగుంటుందండి. పల్లెటూరు పల్లెటూరు వాతావరణం అయితే ఉంటుంది. అలాగే మీరు శీతాకాలంలో వచ్చారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే మంచు ఇవి ఆ వాతావరణం ఇంకా బాగుంటుంది.
చూస్తున్నారు కదండి, అదే ఇక్కడ ఇలాగా పక్షులు కూడా ఉంటాయన్నమాట చాలా రకాలు. గుణపం కోళ్ళని ఇలాగా కొంగలని ఇలాగా. అంటే శీతాకాలం టైంలో అయితే ఇంకా ఎక్కువ వస్తాయండి. వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటాయి కదా, ఆ పక్షులు కూడా ఉంటాయి, వలస పక్షులు కూడాని. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బాగుందండి. మనకి ఇక్కడ ఫోటోషూట్లు కూడా జరుగుతుంటాయి చాలా మట్టుకి. ఎక్కువ ఇక్కడ ఈ ప్లేస్కి లవర్స్ వస్తూ ఉంటారంట. లవర్ స్పాట్ ఇది, చాలా బాగుంటుందండి ప్లేస్ అయితేనే. అప్పట్లో ఏంటంటే తాడిపట్లతో తీసుకెళ్ళేవారు అనమాట. తాడిపట్లతో అయితే తాడిపట్లు వాటితో అయితే ఇంకా చాలా బాగుంటుందండి కదంటే.
చాటి టాట్ బోట్లు
ఇప్పుడు అంటే భయపడుతున్నారు చాలా మట్టుకు అని చెప్పేసి మనకి ఈ బోట్లు అయితే తీసుకొచ్చారు. కానీ భయపడకుండా ఉండుంటే ఆ బోట్లు అయితే చూస్తానికి చాలా బాగుంటాయి అనమాట. వెళ్ళటానికి కొంచెం భయం వేయచ్చు కానీ మనకి ఫోటోషూట్లకి వీటికి చాలా బాగుంటాయండి అవి.
కొంచెం జంపింగ్ వస్తాయి.
ఈ లేక్లో చాలా ఫోటోషూట్లు బాగా ఎక్కువ జరుగుతాయంట. మొత్తం కలర్ పువ్వులతో ఉంటుంది కదా. చూస్తున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Life of godarodu ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది తీస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇంత అందమైన పల్లెటూరు వైబ్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటాను అనమాట.
బర్త్డే కేకులు అవి కట్ చేసుకోవడానికి ఎవరన్నా వస్తారండి ఇక్కడికి?
వస్తారండి, వస్తారు. కేకులే కట్ చేసుకొని వస్తారు. కుటుంబం దగ్గరే ఓ పది మంది దాకా వస్తారు. పెద్ద బోటు తీసుకొని పెద్ద బోటు మేము చేయించుకుంటారు. చేసుకొని మామూలుగా ఇవి ఉన్నాయి కదా, డెకరేషన్ చేయించుకుంటారు. చేయించుకొని బోర్లు గట్ట కట్టుకొని వాళ్ళు రాత్రి పది గంటలకు వచ్చి తొమ్మిది నాలుగు గంటల దాకా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటారు.
అన్నీ చేసుకుంటారు.
చేసుకొని ఈ కేక్ కోసుకొని అప్పుడు తెల్లారి నాలుగు గంటలకు వెళ్ళిపోతారండి.
అంటే బోట్ ఎక్కడ వేస్తారు? మయ్యానికి తీసుకెళ్ళేస్తారా?
ఈ సైపాలు మనం వచ్చాం కదా, ఈ సైపాలు ఆపుతాం, ఇలా ఊళ్ళోకి వచ్చి తీసుకుంటారు.
ఆహా.
ఇలా తీసుకుని ఇంకా నైట్ అంతా ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్తారు.
వెళ్తారు, తెల్లారి నాలుగు గంటలకు వెళ్ళిపోతారు.
ఎంత తీసుకుంటారండి మామూలుగా అలాగా?
మామూలుగా మామూలుగా కుటుంబంతో పది మంది వచ్చారనుకోండి, ఆ దగ్గర నాలుగు వేలు ఐదు వందలు ఇలాగా తీసుకుంటాం. డెకరేషన్ వాళ్ళే చేసుకుంటారు. పెద్ద బోటు డెకరేషన్ చేసుకొని వాళ్ళు ఇంకా అప్పుడు సాయంత్రం మనకి ఆఫర్ ఇచ్చేస్తారు.
ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటారు. ఆహా!
ఇన్ని గంటలకు వస్తున్నాం కానీ ఇన్ని గంటలకు వస్తున్నాం ఆఫర్ ఇచ్చేస్తే వచ్చి వాళ్ళు చేసుకుంటారు.
ఆహా! ఆర్డరు.
వాళ్ళు రాబోయేవాడికి దగ్గర ఒక పది మంది ఉంటాం.
హుహు.
పది మంది ఉండి చేసుకుని అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే చేసుకుని వడ్డీ ఒడ్డుకు వచ్చారో వాళ్ళు తీసుకొచ్చేసి మేము కూడా వెళ్ళిపోతాం పోయి.
హుహు.
అది
మరి నెంబర్ ఎలా కాంటాక్ట్ అవ్వాలి అలాగా?
ఏంటి
అంటే ఇలాగా వస్తున్నాం సాయంత్రం అని చెప్పడానికి ఫోన్ చేయాలి కదా!
మరి ఫోన్ చేస్తారు మనకి మనకి నెంబర్లు ఇస్తారు కదా, నెంబర్లు ఇస్తారు.
హ్మ్. నెంబరు నెంబరు. ఓహో!
ఇప్పుడు ఇవాళ వచ్చారనుకోండి, ఇవి వచ్చి ఏం చేస్తారు, వాటర్ వెళ్ళారా వాళ్ళు రేపు పొద్దున్న మేము అలా కేక్ కోసుకుంటాం, ఇన్ని గంటలకు వస్తామని చెప్పేసి మనకి నెంబర్లు ఇస్తారు.
హ్మ్. ఆ! ఓహో! మీకు నెంబర్ ఇస్తారు.
నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ ప్రకారంగా మనం ఉండిపోతాం.
హ్మ్. హుహు.
రాత్రి ఎన్ని గంటలకు వస్తామని చెప్పేసి ఫోన్ చేస్తారు.
హ్మ్.
ఫోన్ చేస్తే మనం ఉండిపోతాం.
హుహు.
ఉండిపోయి వాళ్ళకి వాళ్ళకి మనం చేసి చేస్తాం.
హ్మ్. ఆ!
చేసిన తర్వాత పువ్వుల్లో తీసుకెళ్ళి పెట్టమంటే పెడతాం.
హ్మ్.
సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు వచ్చేసి డెకరేషన్ చేసుకుంటారు బోట్కి.
వాళ్ళు. ఆహా!
చేసుకొని
నైట్ తొమ్మిది ఆ టైంకి వెళ్తారు.
చేసుకొని అప్పుడు దిగుతారన్నమాట.
హుహు.
ఈ కేక్ అది కోసుకొని
ఆహా! ఆ నెంబర్ ఎక్కడ ఉంటది అంటున్నాను వాళ్ళు ఫోన్ చేయడానికి. అంటే ముందు రాలేదనుకో, ఇక్కడ చూడలేదనుకో, డైరెక్ట్ ఫోన్ చేసి ఇలా సాయంత్రం మొత్తాన్ని ఫోన్ చేసి రావాలంటే ఎలాగా నెంబరు?
ఇప్పుడు ఇవాళ వచ్చారా వాటర్ మిల్లు వచ్చారనుకోండి, మనం రేపు పొద్దున్న కేక్ పోయినా కే అటుకి వస్తాము, మరి ఏ టైం అయితే బాగుంటుంది అని చెప్పి అడుగుతారు.
ఆ! ఆహా! ఆహా! వచ్చి.
వచ్చి అడిగితే అమ్మ మరి మీరు నైట్ వచ్చేలా ఉంటే ఇన్ని గంటలకు వస్తే బాగుంటుంది అని చెప్పి మేము చెప్తాం.
హ్మ్.
వస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత తీసుకొని పోతారు అన్నమాట.
అంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్ అప్పుడు రావాలనుకుంటే ఎవరికి ఫోన్ చేయాలంటున్నాను.
మీరు అప్పుడు రావాలంటే మీరు నెంబర్ ఇస్తారు కదా,
హ్మ్. మా నెంబర్ ఇవ్వాలి మీకు అంతే.
మీ నెంబర్ ఇవ్వాలా, మీ నెంబర్ ఇస్తే మాకు ఫోన్ చేస్తారు.
మీకు ఇవ్వాలి. మీ నెంబర్ ఎవరిది ఇవ్వరా మాకు? అంటే మీలో ఎవరిదన్నా నెంబర్ ఇస్తే ఫోన్ చేసి వస్తారు కదా!
ఓన్లీ ఓన్లీ నెంబర్ ఇచ్చినా మా స్టాఫ్లో ఎవరికి ఇచ్చినా సరే ఆ ఫోన్ నెంబర్ ఇస్తే మీరు
హ్మ్. సరే అయితే ఓ నెంబర్ ఇద్దరు కానీ మీది ఎవరిదన్నాని.
సరే.
ఒకవేళ నెంబర్ కూడా కింద ఇస్తాను. ఒకవేళ ఎవరన్నా వచ్చే పొలం అయితే ముందు ఫోన్ చేసి వస్తారు కొన్ని అలాగా.
టైం ఎంత అవుతుంది? అరగంట అవుతుందా మన టైం అయిపోతుందా?
హ్మ్. ఆ, అయిపోద్ది. హ్మ్.
లంచ్ చేద్దామా?
ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇలాగ ఒక అరగంట తీసుకొచ్చి ఇలాగా ఒక పావు గంట ఇలా కూర్చోబెడతారు. ఆ, మనకి ఇలా రావటానికి ఒక పావు గంట పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే చాలా బాగుంది.
శుభ్రంగా చాలా బాగుంటుంది.
ఎందుకంటే వాతావరణం అవి కూడా బాగుంది చల్లగానే.
ఎక్కడెక్కడో హైదరాబాద్ నుంచి కూడా వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు ఇక్కడికి.
హైదరాబాద్ దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. అది
ఏ చూడండి, మీకు ఎవరికైనా కూడా పల్లెటూరులో ఇలాగా ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక ఈ కలవపూడి లేక్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. Kondakarla Ava ఇది స్పాట్ వచ్చేసి కొండ కాదు కొండకర్ల. ఇప్పుడు కొండకర్ల రావడానికి డైరెక్ట్ ఎలాగండి?
కొండకర్ల.
ఇప్పుడు మేమంటే బండి మీద వచ్చేసాము.
మీరు బండి మీద వచ్చారు కదా, ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు మీరు బండి మీద ఏ రూట్ని వచ్చారంటున్నాను.
అర్థం కాలేదు. ఏ రూట్నా?
ఇటు అన్నవరం నుంచి.
అన్నవరం నుంచి వచ్చి
అన్నవరం నుంచి వచ్చారా? ఇప్పుడు మనకి ఎలా పరవాడ నుంచి రావచ్చు.
పరవాడ అంటే బస్సు ఎక్కామనుకో, ఇప్పుడు ఇప్పుడు Vizag నుంచి వస్తున్నారనుకో, Vizag నుంచి ఎక్కడి వరకు వస్తుందండి బస్సు?
పరవాడ Vizag నుంచి వచ్చారనుకోండి, సాయంకాలం సెంటర్ దిగేయాలి.
సానికాలువ, సానికాలువ సెంటర్.
సెంటర్ దిగేస్తారు.
అక్కడ నుంచి
దిగేసేసి అక్కడ ఏదైనా ఎక్కి ఎలా వచ్చేస్తారు. లేదంటే ఆటోలు ఉంటాయి.
అక్కడ నుంచి ఆటోలు ఉంటాయి.
లేదంటే అచ్యుతాపురం దిగేసేసి వచ్చి ఇక్కడ సాధుపాక నుంచి వచ్చేవచ్చు.
సాలిపాక, సాధుపాక బస్సులు ఉంటాయండి అక్కడ వరకు?
సాధుపాక అక్కడ బస్సులు ఉంటాయి. అచ్యుతాపురం నుంచి బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి మనకి ఆటోలు దొరుకుతాయి.
ఓకే, ఆటోలు దొరుకుతాయి. అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సాధుపాక వరకు బస్సులు ఉంటాయి.
ఆటోలు దొరుకుతాయి ఉంటాయి.
అక్కడ నుంచి మళ్ళీ ఆటోలకు రావాలి.
ఆటోలు రావాలి.
మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Life of godarodu సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. Thank you అండి.